హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోని, ఏంటో మేడం మీరు చెప్తున్నది చూస్తుంటే అంత పెద్ద డాన్కి అల్లుడిని అవ్వబోతున్నా అనే ఆనందం ఉన్నా ఒకవేళ జరిగిందేదో జరిగింది అని నన్ను లేపేసి ఆ పెళ్లి కొడుక్కే ఇచ్చి పెళ్లి చేస్తాడేమో అని భయంగా కూడా అంటూ పైకి లేచాడు. నటాషా, నీ ఏజ్ ఎంత అని అడిగింది ఎగాదిగా చూస్తూ. మొన్ననే ముప్పై సంవత్సరాలు వచ్చాయి మేడం అంటూ సిగ్గుపడ్డాడు. ఈ దందాలు అవి ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నావు? పదహైదు సంవత్సరాల నుంచి. ఎంత సంపాదించావు? రెండు కోట్లు అంటూ గర్వంగా చెప్పాడు. ఏంటి వేసుకునేవా అంటూ నవ్వింది నట్టు మేడం అంటూ చిరుకోపంగా చూశాడు రోని. చూడు రోని, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదు, భయపడకు సరేనా? నీ లాక్ నీ లక్ బాగుండి ఆ రెహమాన్కి అల్లుడివి అయితే వేల కోట్లు వచ్చి పడతాయి, వేసుకునేవి కాదు నోట్ల కట్టలు అన్నది. ఇద్దరూ మరోసారి తమ ప్లాన్ గురించి చర్చించుకున్నారు. ఇంకా అక్కడ రంగు అంకుల్ సంతు యూకే వెళ్ళడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నారు. ప్రయాణం దగ్గరకు వస్తుంది. సంతు ఫోన్ రింగ్ అయ్యింది. లిఫ్ట్ చేసి హా చెప్పరా అన్నాడు. అవతల నుంచి ఏంట్రా చెప్పేది, రేపే మా తమ్ముడు పెళ్ళి, నిన్న బ్యాచిలర్ పార్టీకి హ్యాండ్స్ ఇచ్చావు, కనీసం రేపు అయినా తొందరగా రా అన్నాడు. సదరు వ్యక్తి మరో మరి ఎవ్వరో కాదు, రెహమాన్కి కాబోయే అల్లుడికి స్వయానా అన్న. అయితే మన సంతు నిన్నటి వరకు వీరా ఫ్యా అండ్ ఫ్యామిలీలు మీద ఉన్న పగతో ఈ సంగతే మర్చిపోయాడు. సరే అడ్రస్ షేర్ చేయి చేయి వస్తా అంటూ కాల్ కట్ చేశాడు. పెళ్ళికొడుకు మనోడు కానీ అమ్మాయి డీటెయిల్స్ ఏంటి అని అడగలేదు. రంగు అంకుల్ ఎవరికి రా వస్తా అని హామీలు ఇస్తున్నావు అని అడిగాడు. అదే డాడ్, నా ఫ్రెండ్ సంజు ఉన్నాడు కదా, వాడి తమ్ముడు మ్యారేజ్ రేపు, రమ్మని ఒకటే గొడవ అన్నాడు. తమ్ముడికి పెళ్ళి అంటే ఆ కోడిపుంజు అదే మీ సంజుకి పెళ్ళి అయ్యే ఉంటదే అన్నాడు రంగు అంకుల్. ఆ అయ్యింది, ఓ బాబు కూడా ఉన్నాడు. చూడు సంతు, మీ ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళయ్యి పిల్లలు కూడా పుడుతున్నారు. నువ్వు కూడా పెళ్లి గురించి ఆలోచించు. అసలు మీ అమ్మ ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో పెళ్లి చేసేది. నేనా పగ అంటూ నీలో ద్వేషం నింపి అంటూ బాధపడుతుంటే సంతు, అబ్బా లివ్ it dad, ఇప్పుడు ఏంటి పెళ్లి చేసుకోవాలి అంతేనా? నాకు నటాషా అంటే చాలా ఇష్టం తనతో అంటూ ఆగాడు. అది విని రంగు అంకుల్ ఆనందంతో ఎగిరి గంతులేసి, అబ్బా నేను ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నా ఆ పిల్లే నీకు కరెక్ట్ అని, ఎంచక్క ఆస్తి కూడా కలిసి వస్తుంది, మరి నన్ను మాట్లాడమంటావా అని అడిగాడు సంబరంగా.
మాట్లాడు అంటూ కూర్చున్నాడు. రంగు అంకుల్ నిమిషం కూడా వెయిట్ చేయకుండా వెంటనే ఫోన్ చేశాడు నట్టుకి. రోనీ వెళ్ళిపోయాక టీవీ చూస్తున్న నట్టు ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి ఆ అంకుల్ చెప్పండి అన్నది నార్మల్గా. చూడు అమ్మాయి, నీకు ముందు వెనుక ఎవరు ఉన్నారు అంటూ డైరెక్ట్గా పాయింట్లోకి దిగాడు. ముందు టీవీ వెనుక సోఫా ఉన్నాయి అన్నది. అమ్మా, నేనేమి ఏమి ఉన్నాయి అని అడగలేదు, ఎవరు ఉన్నారు అని అడిగాను. అంటే మీ అమ్మా నాన్న లేరు కదా, బంధువులు గట్రా ఉన్న అన్నాడు. ఓ ఓకే, మా బంధు బలగం చాలా ఉంది అంకుల్. ఏ ఎందుకు అడుగుతున్నారు అని అడిగింది ఆశ్చర్యంగా. అంటే మా సంతుగాడు ఎంఎస్ చేశాడు, నీకు తెలుసు కదా, లండన్లో సాఫ్ట్వేర్ కంపెనీ కూడా పెట్టాడు. ఇంకా ఇండియాలో నాలుగు పెద్ద కంపెనీలలో పెట్టుబడులు పెట్టాడు. ఎంత కాదన్నా సుమారు వంద కోట్ల వరకు ఆస్తి ఉంది అంటూ చెప్పుకుంటూ పోతున్నాడు. ఇవన్నీ నాకు ఎందుకు చెప్తున్నారు అంటూ మధ్యలో ఆపింది అనుమానంగా. ఏం లేదమ్మా, నిన్ను మా ఇంటి కోడలుగా చేసుకుందామని అంటూ సంతు వైపు చూసి నవ్వాడు. అవతల నట్టుపాప నుంచి రెస్పాన్స్ లేకపోయేసరికి ఏమ్మా ఉన్నావా అని అడిగాడు కంగారుగా. ఉన్నా గానీ మీ పక్కన సంతోష్ ఉంటే ఒక్కసారి ఫోన్ ఇవ్వండి అన్నది సీరియస్గా. రంగు అంకుల్ సంతుకిచ్చాడు. హలో అన్నాడు స్వీట్గా సంతోష్. చూడు మిస్టర్ సంతోష్, ఇంకోసారి ఇలాంటి చెత్త ప్రపోజల్స్తో కాల్ చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు అంటూ టక్కున కాల్ కట్ చేసింది. అంతే, సంతు కోపంతో ఫోన్ గట్టిగా పట్టుకొని ఎంత పొగరు అన్నాడు. ఏమన్నదిరా అని అడిగాడు రంగు అంకుల్ కంగారుగా. ఇష్టం లేదు అని చెప్పచ్చుగా, చెత్త ప్రపోజల్స్ అది ఇది అంటూ వార్నింగ్ ఇచ్చింది అంటూ పైకి లేచాడు కోపంగా. అవునా, సరే, కానీ గంతకు తగ్గ బొంత ఎక్కడో ఉంటే ఉంటుంది, పోయి వెతుకుదాం అంటూ లేచి వెళ్ళిపోయాడు కలర్ అంకుల్. సంతు మాత్రం కోపంతో చిందులు తొక్కుతూనే ఉన్నాడు. విశిష్ట ఆలోచనలు ఎక్కడా ఆగడం లేదు. నిజమే, నేను ఎంకరేజ్ చేశాను, అలా అని ఇప్పుడు చేయలేకపోతున్నాను. ఎందుకు తను నా భయాన్ని ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఒకవేళ నేనే మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నానా? మళ్ళీ ఒకసారి మాట్లాడాలి, ముందు ఏమైనా తినాలి అనుకుంటూ నెమ్మదిగా లేచి కిచెన్లోకి వెళ్తుంటే హాల్లో సోఫాలో పడుకున్న వీర సిద్ధుగాడు లంచ్ తెస్తాడు అని చెప్పాడు సీరియస్గా. విశిష్ట తన దగ్గరకు వచ్చి ఆ విలియమ్స్ ఎందుకు వచ్చాడు అని అడిగింది సీరియస్గా. వీర కళ్ళు తెరిచి తన వైపు చూశాడు. చాలా డల్గా నీరసంగా ఉంది. వెంటనే లేచి కూర్చొని తన చేయి పట్టుకొని పక్కన కూర్చోబెట్టుకొని, ఏంటి జాను, ఎలా ఉండాలి ఈ టైంలో? ఆ? నువ్వు చూడు ఎలా ఉన్నావో అంటూ దగ్గరకు తీసుకొని, విశిష్ట నేను బాగానే ఉన్నాను, ముందు చెప్పు ఆయన ఎందుకు వచ్చాడు అని అడిగింది కోపంగా. రేపు మంజు మ్యారేజ్ కదా, మన ఇద్దరిని రమ్మని రెహమాన్ పంపించాడు అంటూ తన మొహంలోకి చూశాడు. మన ఇద్దరినా? నన్ను కూడానా? ఖాళీ అన్ని అంత జరిగితే నేను ఎలా వాళ్ళ ఇంటికి పెళ్ళికి వస్తాననుకుంటున్నాడు అని అడిగింది సీరియస్గా. వీర అది ఓకే, బట్ ప్లీజ్ జాను, ఒక్క అవకాశం ఇవ్వు, ఈసారి మిస్టేక్ జరగకుండా చూసుకుంటా అన్నాడు. విశిష్ట నేనేమీ అడగను, నువ్వు ఏం చెప్తున్నావు అంటూ తన వైపు చూసింది. ఇలా కాదు కానీ నిన్ను చాలా బిజీ చేస్తా జాను, నా కూతురు పుట్టాక అంటూ విశిష్ట మొహాన్ని దగ్గరగా తీసుకుని లిప్స్ అందుకున్నాడు. రెండు చేతులు లాక్ చేసి మూడు నిమిషాల తర్వాత వదిలి తన చెవిలో ఏదో చెప్పాడు. అది విని విశిష్ట అయితే నేను చెప్పినట్లు చేయాలి అన్నది సీరియస్గా. అంటే అని అడిగాడు అర్థం కానట్లుగా. నాకు కావాల్సింది నీకు తెలుసు, ఒప్పుకో, అప్పుడు నువ్వు ఎలా అంటే అలా అన్నది జాను. నువ్వేనా మాట్లాడేది అంటూ ఆశ్చర్యంగా చూశాడు. మరి ఈ డాన్ గారి జాను ఇక్కడ అంటూ కళ్ళు ఎగరేసింది. వీర మ్యాటర్ ఏదైనా కానీ అటు అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నా డ్రీమ్ దగ్గరికి తీసుకొస్తావు అంటూ మొహం చిట్లించాడు. విశిష్ట మరే నీ బెటర్ హాఫ్ని కదా, నీ లక్షణాలే వచ్చాయి కానీ అయితే రేపు నువ్వు ఆ మంజు పెళ్ళికి వెళ్తున్నావా అని అడిగింది. వెళ్ళను, కానీ రేపటి నుంచి లగేజీ ప్యాక్ చేసి జాను, మనం నెక్స్ట్ వీక్ స్విస్ వెళ్ళిపోతున్నాం అంటూ పైకి లేచాడు. విశిష్ట అయితే అదే నీ ఫైనల్ డెసిషన్ అన్నమాట, సరే నీ ఇష్టం అంటూ లేచి బయటకు వెళ్ళింది. వీర తన వెనకే వచ్చి అబ్బా ఏంటి జాను నీ ప్రాబ్లం, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు అంటూ తన భుజాలు పట్టుకొని అడిగాడు. నేను విసిగిస్తున్నాను నేను అంటూ మూతి ముడిచింది. లేకపోతే ఏంటి, నేను ముందే చెప్పాను అండర్ వరల్డ్ డాన్ అవ్వాలనేది నా కోరిక, దానికోసమే కదా ఎంత కష్టపడ్డాను. ఇప్పుడు ఏదో తప్పు జరిగింది, అది కూడా నా ప్రమేయం లేకుండా, దానికోసం నన్ను నా డ్రీమ్ని వదిలేయమని చెప్పడం ఎంతవరకు న్యాయం అని సూటిగా అడిగాడు సూటిగా. అదే అంటున్నా, నీ ప్రమేయం లేదు కానీ నీకోసమే జరిగింది. ఇప్పుడు ఖాళీ అన్నకి రేపు నాకు నీకో జరిగిందని ఏంటి గ్యారంటీ అంటూ చేతులు విడిపించుకొని దూరంగా నిల్చుంది. వీర కోపంతో అక్కడ ఉన్న చైర్ని బలంగా తన్నాడు. అది ఎగిరి దూరంగా పడి నాలుగు ముక్కలయ్యింది. అప్పుడే కరెక్ట్గా సిద్ధు కారు వచ్చి ఆగింది. వెనకే విమ్మో అంకుల్ కారు కూడా. అందరూ కారులో నుంచి దిగుతుంటే విశ్రాలు ఒకరినొకరు చూసుకున్నారు, వీళ్ళేంటి అన్నట్లుగా. అందరూ విశిష్ట దగ్గరికి వెళ్తుంటే ఒక్క సుచిత్ర మాత్రం వీరా దగ్గరకు వచ్చి ఏంటి నాన్న ఏమైంది అని అడిగింది కంగారుగా. విశిష్టకి తమ పర్సనల్ మ్యాటర్ అందరి ముందు చెప్పడం ఇష్టం లేదు, ముఖ్యంగా తన తండ్రి ముందు. ఆ రోజు ఆయనతో ఛాలెంజ్ చేసిందిగా మరి, అందుకే ఏమీ బయటపడకుండా పదండి లోపలికి అంటూ వెళ్ళింది. అందరూ తన వెనుకే వెళ్ళారు. సుచిత్ర పదరా నానా అంటూ వీరా చేపట్టుకుంది.
నువ్వు నువ్వు పద అమ్మా వస్తున్నా అన్నాడు వీర. అందరూ వెళ్ళిన తర్వాత లాస్ట్లో వెళ్తున్న విక్రమ్ అంకుల్ భుజంపై చేయి వేసి మళ్ళీ ఏం ప్లాన్తో వచ్చావ్ అని అడిగాడు వీర సీరియస్గా. అంటూ కళ్ళు ఆర్పి బాగానే కనిపెట్టావు. కాకపోతే ప్లాన్ అనే కంటే పద్మవ్యూహం అనుకో. చూస్తా ఎలా బయటకు పడతావో అంటూ వెళ్ళిపోయాడు. వీర కోపంగా లోపలికి వచ్చాడు. సురేంద్ర రామ్ నీతో మాట్లాడాలి ఇటు రా అంటూ చేయి పట్టుకుని పక్కన కూర్చున్నాడు. సుచిత్ర వీరాకి మరో పక్కన కూర్చుంది. సిద్ధు, జాను, తాతయ్య, గౌతమి అందరూ టెన్షన్గా కూర్చుంటే విక్రమ్ మాత్రం కూల్గా కూర్చున్నాడు. విశిష్ట నిలబడే ఉండటం చూసి విమ్ము విషి ఇటు రా తల్లి అంటూ పక్కన కూర్చోబెట్టుకున్నాడు. సురేంద్ర రామ్ నేను వేరు విక్కీ వేరు కదూ. మేము ఎప్పుడూ మనవి రెండు ఫ్యామిలీస్ అనుకోలేదు. అంతా ఒకటే ఫ్యామిలీ అంటూ డైరెక్ట్గా మ్యాటర్లోకి ఎంటర్ అయ్యాడు వీర. ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని అడిగాడు యమ సీరియస్గా. సుచిత్ర అంటే ఇప్పుడు మేము చెప్పబోయే విషయం నీకు కోపం తెప్పించవచ్చు. వీళ్ళ ఎదురుగా ఎందుకు అని నువ్వు అడగొచ్చు. అందుకే ఇదంతా అంటూ సురేంద్ర వైపు చూసింది. విశిష్ట కల్పించుకొని మామయ్య ఆయన పేరెంట్స్గా మీరు ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా చెప్పవచ్చు. అలా అని ఇంతమంది ముందు ఆయనకి ఇష్టం లేని పని చేయమని మాత్రం చెప్పడం కరెక్ట్ కాదు అన్నది. విమ్ము అలా అంటావేంటి విసి, తను వీరా మాత్రమే అయ్యి ఉంటే నువ్వు చెప్పింది కరెక్టే తన కానీ తను రామ్ అంటుండగానే వీరా పైకి లేచి ఏ ఆపు నీ నాటకాలు, నా పేరు వీరా అంటూ బెల్ చూపించాడు. నాకు కావాల్సింది ఈ ఆవేశమే అనుకుంటూ విమ్ము అంకుల్ కాదంటే మాత్రం నువ్వు రామ్ కాకుండా పోతావా అంటూ సురేంద్ర వైపు చూసి వీడికి నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని అడిగాడు. విశిష్ట ఏదో చెప్పబోతుంటే సిద్ధు విషి ఒక్క నిమిషం అంటూ విమ్ము అంకుల్తో మామ నువ్వు కొంచెం సేపు కామ్గా ఉంటే మమ్మీ డాడీ మాట్లాడతారు అన్నాడు సీరియస్గా. సురేంద్ర రామ్ అది నువ్వు విషి మాతో యూకే వచ్చేయాలి పర్మనెంట్గా అన్నాడు. ఎందుకు అని అడిగాడు వీర సురేంద్ర వైపు చూసి. ఎందుకేంటి రామ్, అక్కడే మన ఇల్లు, రామ్ కంపెనీ, ఇంకా మన ప్రాపర్టీస్ ఉన్నాయి. నువ్వే ఆ కంపెనీకి ఎండీ కావాలి. ఇక నుంచి అక్కడే ఉండాలి అన్నాడు సురేంద్ర. అది విని వీరాకి సంఖ్య తిరిగింది. తను ఏం చెప్తాడో చెప్తాడా అని అందరూ తన వైపే చూస్తున్నారు యమ టెన్షన్తో. విశిష్ట అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇప్పుడు ఆయన రా రాననే చెప్తాడు.